జై శ్రీరామ్. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం నిత్యం దైవాన్ని ధ్యానిస్తూ ఉండాలి. దైవ చింతన లేకపోతే మన లోపలికి దయ్యాల చింతన వచ్చి కూర్చుంటుంది. దెయ్యాల చింతన అంటే ఎవరెవరు మనకు కష్టాలు కలిగించకూడదో వాళ్ళందరూ వచ్చి కష్టాలు కలిగిస్తూనే ఉంటారు. వాళ్ళు దెయ్యాలతో సమానమే. మనల్ని బాధ పెట్టేవాళ్ళు, మనల్ని మాటలతో హింసించేవాళ్ళు, మనల్ని ద్వేషించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మన గొప్పతనాన్ని, గొప్పగా ఉండేవాళ్ళని చూస్తే అసూయ ఉంటుంది. అసూయ ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా బలహీనపరుస్తూనే ఉంటారు. ద్వేషం ఉండేవాళ్ళు బలహీనపరుస్తూనే ఉంటారు. వాళ్ళ పని అది, వాళ్ళ కార్యక్రమం అది. కనుక దైవారాధన నీలో ఉంటే గొప్పగా ఎవరి ద్వేషం కానీ, ఎవరి యొక్క ఆవేశం కానీ, ఎవరి యొక్క ఏమి మనల్ని దగ్గరికి కూడా రాదు. ఎందుకు? మనం స్పందించము, ప్రతిస్పందించకూడదు. ప్రతిస్పందించినప్పుడే సమస్య మొదలవుతుంది. ప్రతిస్పందనే ఒక పెద్ద సమస్య అని స్వామి వివేకానంద స్వామి అంటారు. అక్కడ నుంచి వెళ్ళిపో. నిన్ను బాధ పెట్టే వాళ్ళు వస్తున్నారని నీకు తెలుసు, దూరంగా ఉండి మాట్లాడద్దు. కావాలి పలకరించి మాట్లాడించాలని అనుకున్నాను అనుకో, నువ్వు గమ్మని నవ్వుకుంటూ చెప్పండి అను, వింటా ఉండు. వాళ్ళు చెప్పేది చెప్పని, నువ్వైతే నీ చెవుల్ని మూసుకో. ఎలా? నీ యొక్క ఆత్మ సంకల్పంతో, మనోవిశ్వాసంతో, నీ యొక్క జ్ఞానశక్తిని ఉపయోగించుకొని, బుద్ధిని ఉపయోగించుకొని చెవులు పనిచేయనీయకుండా చేసుకో. అంటే ఏమి, వాళ్ళు ఏదో వినపడుతుంది కానీ ఏమంటున్నారనేది మాత్రం నీకు అర్థం కాదు. మాటలు ఏం శబ్దాలు వస్తుంటాయి, ఆ శబ్దం ఏమని నీకు అర్థం కాదు. మనం కూడా చదువుతూ ఉంటాము, చాలా ఏకాగ్రత ఆసక్తికరమైనటువంటి ఏదో ఒక విషయం చదువుతూ ఉంటాము. అలాంటప్పుడు దారిలో కార్లు బైకులు పోతూ ఉంటాయి, వినపడవే, అదొక ఇంకే అంటూ ఉంటాయి. కానీ వాటిని మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆటంకపరచవు. ఎందుకు? మన ధ్యాస ఒకే దాని మీద ఉంటే, ఎప్పుడైతే మన ఆలోచనలు ఒకే విషయం మీద పెడతామో అప్పుడు ఏది కూడా మనం చేరదు. ఆ ఒకే ఒక విషయమే భగవంతుడు అని చెప్తూ ఉంటే అక్కడికి వచ్చినటువంటి ఒక గురువు గారు, మీరు చెప్పినట్లు నేను ఇది వరకు దైవం అంటే ఏదో అక్కడికి వెళ్ళి ఒక నమస్కారం పెట్టేసేసి ఆ తర్వాత కూడా కొంత కుంకుమ ముఖాన్ని పెట్టుకొని వచ్చేస్తూ ఉన్నాను. అయితే నాకు అనేక సమస్యలు కష్టాలు తప్పడం లేదు.
ఇప్పుడు దైవాన్ని నేను పూజ చేస్తున్నాను, ఆయనకి ప్రసాదాలు పెడుతున్నాను, దీపం పెడుతున్నాను, ఎన్ని చేసినా కూడా నా కష్టాలు పోలేదు, కారణమేమి అని అడిగాడు. నాయన, భగవంతుడు ఉన్నదే మన కోసం. ఎందుకు? మనం చేసే కర్మలు మనల్ని బట్టి పీడిస్తాయి. ఎవరైతే భగవంతుని భక్తులుగా ఉండి భగవంతునికి దగ్గరగా అవుతారు, భగవంతుని దగ్గర అవడం అంటే అందరూ వెనకాల నుంచి వస్తే నేను ముందు పోవాలని అంటారు అనేక మంది. నేను ఇంకా ముందు ఉండాలి, అక్కడికి వెళ్ళాక ఇంకా కాసేపు పడుకొని చూడాలి అని అంటాడు. మంచిదే, ఎక్కువసేపు చూడాలి నువ్వు అనుకుంటే నీ వెనకాల ఉండేవాళ్ళు వాళ్ళ పాపం ఏమైపోతారు? భగవంతుడి క్షణకాలం దర్శిస్తే చాలు ఆ రూపాన్ని అక్కడ పోయి కళ్ళు మూసుకుంటారు. అనేక మంది చూడగానే కళ్ళు మూసుకుంటారు. ఏంటో తెలుసు అది? ఆ యొక్క రూపాన్ని లోపల నిక్షిప్తం చేసుకోవాలని, హృదయంలో దాచుకోవాలని, మనసు నింపుకోవాలని. ఎందుకు? మళ్ళీ వీళ్ళు తోసేస్తారేమో, బయట పోయి గట్టేస్తారేమో, ఇప్పుడే ఆ రూపాన్ని నా యొక్క దీంట్లో నిలిచిపోవాలి, నా హృదయంలో నిలిచిపోవాలి, నా మనసులో నిండుగా ఉండాలి అనేటువంటి ఆ యొక్క ఆలోచన మన సనాతన నుంచి మన వాళ్ళు చేస్తున్నటువంటి ఒక ఆచారం. అది మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. భగవంతుని దగ్గర నిలబడుకున్నప్పుడు, దేవుణ్ణి చూడాలన్నప్పుడు దగ్గరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూడాలని కళ్ళు తెరిచినప్పుడు వెంటనే కాసేపు కళ్ళు మూసుకుంటాం. ఎందుకు? ఆ ఆకారము, ఆ స్వరూపాన్ని మనం నిలుపుకునేదానికి. నిలుపుకున్న మళ్ళీ మళ్ళీ తెరుస్తాం, మళ్ళీ చూస్తాం. ఇలా ఎంతసేపు చూసినా భగవంతుడు మన వైపు చూడాలనే ఆలోచన మనకు ఉండదు కదా. ఎందుకు? ధర్మం అక్కడ. ఏం ధర్మము? నీకు ఇచ్చిన సమయం, ఆ సమయంలో చూసేసి ఆయన లోపల నింపుకొని వెళ్ళిపోతాం. ఎందుకు? వెనకాల కొన్ని వేల మంది ఉన్నారు, వాళ్ళంతా ఇప్పుడు దర్శనం చేసుకుని నువ్వు గంట తరబడి అక్కడ ఉంటే ఇది అనేక రీతిలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. ధర్మబద్ధంగా దర్శనం చేసుకున్న వాళ్ళకి మహానందకరం, మహా బ్రహ్మానందకరం. ఎందుకు? అనేక కష్టాలు ఓర్చుకొని ఎక్కడెక్కడి నుంచో ఎప్పుడు ఒక నెలకు ముందు ఆ యొక్క పథకాన్ని వేసుకొని ఆ పథకాన్ని ఒక కావలసినవన్నీ సమకూర్చుకోవడం, సిద్ధం చేసుకొని, సిద్ధం చేసుకున్నాక ప్రయాణించడం, బస్సు రైలు పట్టుకొని ఎక్కి మళ్ళీ నెమ్మదిగా అక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ బస్సు క్యూ లైన్లు, అన్ని క్యూ లైన్లే, అన్ని క్యూ లైన్లే. ఇన్ని క్యూ లైన్లు వాళ్ళని బాధించు. ఎందుకు బాధించు? లోపల భక్తే ఉంటుంది. ఆ భక్తి ఎన్ని కష్టాలైనా భరింపజేస్తుంది. నీవేం చేస్తున్నావు? స్వామి దగ్గరికి పోవాలంటే ఎన్ని ఎన్ని అవస్థలో తెలుసా? మనం అనుకుంటాం సులభమని. సులభంగా చేసుకునే వాళ్ళు ఉంటారు ఏదో ధర్మ విరుద్ధంగా. అది మనకొద్దు. ధర్మ విరుద్ధంగా చేసుకునే వారి గురించి మనం పట్టించుకోకూడదు.
మంచిగా ఉండే మనం న్యాయమైన రీతిలో పోతే మనం భయపడాల్సిన పని లేదు. భగవంతుని కరుణ మన మీద ఉంటుందని మనం గ్రహించాలి. మెల్లిగా వెళ్తున్నాం. అవును, అన్ని అవస్థలు పడి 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 ఆఖరికి అక్కడికి వెళ్ళి అక్కడ తలనీలా సమర్పించే చోట కూర్చుంటే అక్కడ కూడా ఒక పెద్ద లైను. ఆ లైన్లో కూడా కూర్చొని కూర్చొని కూర్చుంటే ఆయన చేసే ఆయన మెల్లిగా గుండు చేస్తాడు. అబ్బా, బ్రహ్మానందం, కొండ బరువు దిగిపోయినట్లు అనిపిస్తుంది. ఈ తలనీలాలు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి తండ్రి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి తండ్రి అనుకుంటూనే ఉంటాం. ఇచ్చేసాక అబ్బా సగం పని అయిపోయింది, ఈ తల నుంచి వెళ్ళిపోయింది, తలలు బోర్డులు అయిపోయినాయి మనకి ఇప్పుడు. కానీ తలపులు మాత్రం బోర్డులు కావు కొందరికి. తలలు బోర్డులైనా తలపులు బోర్డులు అవునా. కనుక సరే అక్కడ వదిలేస్తాం. అక్కడ భక్తి ఇన్ని దేన్ని భరిస్తున్నాం? భక్తి కోసం కదా, భగవంతుడిని చూడాలని కదా. ఇంత తప్పించి అంతా వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో ఆ యొక్క క్యూ లైన్ షెడ్డల్లో కూర్చొని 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 ఒక అనేక గంటలు గడిచిన తర్వాత వాళ్ళు మళ్ళీ వరుస క్రమంలో మళ్ళీ ఒక పెద్ద వరుస క్రమంలో లోపలికి వెళ్ళాక భగవంతుని చూడాలని కళ్ళు తెరిచి మూసే లోపల లాగి పక్క పడేస్తారు. ఎందుకు? నీ వెనకాల అనేక మంది భక్తులు ఉన్నారు కదా, నీ ఒక్కరికి అంతసేపు నిలబడుకుంటే పాపం వాళ్ళే. కనుక మనం చూడంగానే కళ్ళు మూసుకొని, స్వామి నీ యొక్క రూపాన్ని నా హృదయంలో నింపుకున్నాను. ఏంటా రూపం? నీ పాదాలు నింపుకున్నాను. మొదట పాదాలు చూశాను. ముందు ఏం చూడాలి? పాదాలు. ఆ చెయ్యి ఏం చెప్తాం? దక్షిణహస్తం నా పాదాలు చూడు అంటుంది. వామహస్తం ఏముంది? ఇక్కడ చూపెడుతుంది. ఇవన్నీ గమనించాను. మరి ఇక్కడ ఎందుకు పెట్టి నువ్వు పాదాలు పట్టుకున్నావు అంటే నేను నా కడుపులో పెట్టుకుంటాను అంటాడు ఆయన. ఆ తర్వాత ఆయన యొక్క శంకు చక్ర అవి ఆ రెండు కూడా అద్భుతంగా దివ్య ప్రకాశంగా ఉంటాయి. ఆ శంకు చక్రాలను చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం, పరమానందం. ఆ విధంగా శరీరం అంతా చూస్తే ఇటువైపు లక్ష్మీదేవి, ఇటువైపు భూదేవి, శ్రీదేవి ఇద్దరు ఉంటారు. వాళ్ళు కూడా బాగా అలంకరించబడి ఉంటారు. స్వాములు బాగా అలంకరిస్తారు. ఆ తర్వాత మన దృష్టి యొక్క నామం మీద పడుతుంది. నామం మీద పడినప్పుడు ఆ తిరునామం మనకు, తిరునామము అంటే ఏమి? తిరు అంటే పవిత్రమైనటువంటి, నామము అంటే మొదట పెట్టుకున్నటువంటి అది పేరు అని చెప్పుకోవచ్చు, లేదా ఏదో ఒకటి, మూడు నామాలు. అది చూడగానే మహాభక్తి, ఎక్కడ లేని భక్తి. అక్కడి నుంచి మనకు కనపడేది ఏమి? ఆయన సగం కళ్ళే. ఎందుకంటే సగం కళ్ళుకి ఈ యొక్క నామం వేసేస్తాడు. ఎందుకు? ఆయన దగ్గరికి అనేక మంది రావచ్చు, మంచి వాళ్ళు రావచ్చు, పాపాత్ములు రావచ్చు, ఎవరైనా కూడా రావచ్చు. కానీ అందరినీ ఆదరించేస్తాడు కదా ఆయన పరమాత్ముడు. అందుకనేసి మనం ఆయన కళ్ళు సగం మాత్రమే చూస్తాం. అయితే ఒక గురువారం మాత్రం మీరు వెళ్తే నేత్ర దర్శనం, సంపూర్ణ నేత్ర దర్శనం ఉంటుంది. అప్పుడు నామం సన్నగా ఉంటుంది.
ఎంత దివ్యానందం! ఇప్పుడు ఇంకొక దివ్యానందం ఎక్కడికి వెళ్తుంది? అద్భుతమైన ఆనందం. ఆయన గడ్డం కింద ఒక చిన్న గంధం పెట్టి ఉంటారు, తెల్లగా నా. ఆ తర్వాత ఆ దానికి పైన ఉన్న పెదాలు కనబడతాయి, చిరునవ్వుతో కనబడతాయి. ఆ చిరునవ్వు అది చూడగానే చాలు మనకు జీవితం అంతా నవ్వాలి అనిపిస్తుంది. ఎందుకు? పరమాత్మే నవ్వుతూ ఉంటే మనకు నవ్వేదానికి ఇబ్బంది? నవ్వేదానికి ఏమైనా డబ్బులు ఇవ్వాలా? నవ్వడానికి ఏమైనా ఖర్చు అవుతుందా? ఏమీ లేదు కదా. ఊరికే నవ్వడానికి బాధ ఏముంది? ఎవరో కనిపించారు, నవ్వుతూ నమస్కారం అంటాను, అయిపోయింది. ఎవరో వీళ్ళు ఒకప్పుడు సహాయం చేయలేదు, వీడు ఎందుకు పలకరించేది? అంటే సహాయం చేస్తే పలకరించాలి, సహాయం చేయకపోతే పలకరించకూడదు. వాళ్ళు ఏ పరిస్థితులు సహాయం చేయలేదు ఏమో, ఎందుకని మనం అవన్నీ పట్టించుకోకూడదు కదా. అవన్నీ పట్టించుకునే కొద్ది తల ఏమవుతుంది, మళ్ళీ రద్దీలు పెరిగిపోతుంది, మళ్ళీ రద్దీ నియంత్రణ మనం అవసరం అవుతుంది. ఇవన్నీ దేనికి? కనుక నీవు భగవంతుని నమ్ముకొని భగవంతుని పేరు మీద బాగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉండు, నీకు ఆనందం నీ వెనకాలనే వస్తుంది. అయితే ఏం చేయాలి నువ్వు? మూడే మూడు మాటలు. మొట్టమొదటి నీకు కావాల్సింది ఏమంటే ఆవేదన. ఆవేదన, ఆవేదన అన్ని దగ్గరలో ఉంటాయి. మనకు డబ్బు రాకపోతే ఆవేదన, ముఖ్యమైన ఆవేదన అదే. మనం ఈ పనికి ఒక 50,000 రూపాయలు రావాలనుకుంటారు ఎవరో, అది రాదు. 5,000 10,000 ఇస్తారనుకో, చచ్చా నేను ఇంత కష్టపడి పని చేస్తే 5,000 10,000 చేతిలో పెట్టారా? ఆవేదన, అది కూడా ఆవేదనే. లేదు ఏదో ఇంకా ఏదో మనం వ్యాపారం చేసాం లాభం వస్తుందని, నువ్వు అనుకున్నంత రాదు, అక్కడ కూడా ఆవేదన. ఏంది ఆవేదన ఇవన్నీ? ఇక్కడ అలాంటి ఆవేదన కాదు. భగవంతుడా నిన్ను పాదాల నుంచి తల వరకు ఆపాదమస్తకం నీ దర్శనం నాకు కొద్ది క్షణాలు ఇవ్వు తండ్రి. కాంతులు చిందే నీ నగుమోము కాంచిన చాలుక క్షణమైనా. ఘంటసాల పాట. మహాదివ్యకాంతులతో కోటి సూర్యకాంతులతో ప్రకాశించే నీ ముఖాన్ని ఒక్కసారి చూస్తే చాలయ్యా స్వామి అని ఆ ఆవేదన కావాలి. ఆ ఆవేదన నీలో ఉండాలి. ఆ ఆవేదన తర్వాత ఇంకేముండాలి నీకు? ఆరాధన కావాలి. ఆరాధన కావాలంటే నువ్వు ముందు ఆలోచించుకోవాలి. అంటే ఏమి సిద్ధం చెయ్యాలి. సిద్ధం చేసుకున్న తర్వాత నీ మనసు ఆయనకు అర్పించాలి, నీ హృదయాన్ని నాకు అర్పించాలి. మొత్తం నీలో అంతా ఆయన నిండిపోవాలి. ఏ విధంగా రాధా శ్రీకృష్ణుడిలో మొత్తం నిండిపోయింది శరీరం అంతా. పరమాత్ముడి శరీరం చూస్తే పరమాత్మ కనబడ్డు మనకు, రాధమ్మ తల్లే కనబడుతుంది.
అంత పవిత్రమైన ప్రేమ ఉంది. రాధా తల్లిని చూసామనుకోండి, అక్కడ పరమాత్ముడి శ్రీకృష్ణుడే కనబడతాడు. ఆమె యొక్క కళ్ళలు మొదలుకొని ఆమె కాళ్ళు వరకు అన్నీ శ్రీకృష్ణుడే కనబడతాడు. ఆమె కళ్ళల్లో కనబడతాడు శ్రీకృష్ణుడు, ఆమె పెదాల మీద కనబడతాడు శ్రీకృష్ణుడు, హృదయంలో కనబడతాడు శ్రీకృష్ణుడు. కాబట్టి నీకు ఇప్పుడు ఏం కావాలి? ఆరాధన అంటే ఇలా చేయాలి, ఆరాధించాలి. ఆరాధించండి, మేము మొత్తం అర్పించటము, అది ఆరాధన. అట్లాంటి ఆరాధన భక్తిగా మారుతుంది. అప్పుడు మాత్రమే అది భక్తి అవుతుంది. అది భగవంతునికి అనురక్తి అవుతుంది. ఆ అనురక్తి నీ మీద పడుతుంది. ఆయన చూపులు పడగానే నీ యొక్క మొత్తం మారిపోతుంది. ఇది గొప్ప గొప్ప భక్తులు చెప్పేటటువంటి మాటలు. కనుక నీవు దైవాన్ని నమ్మాలి అంటే ఇలా చెయ్యాలి, అంతేకాని నేను గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టాను, 2 అరటి పండ్లు పెట్టాను, ఆ అయ్యవారి యొక్క పళ్ళెంలో ఒక 2 రూపాయల నాణ్యమో 3 రూపాయల నాణ్యమో వేసాను, బయటకు వచ్చి ఉండిలో ఒక 10 రూపాయలు వేశాను, ఇక్కడ ఒక 3 నాణ్యాలు అవే గుర్తుంటాయి. ఏం వేసింది గుర్తుంటుంది, ఆయన ఇచ్చింది గుర్తుండదు. ఆయన నీకు లక్షలు ఇచ్చి ఉండొచ్చు, కోట్లు ఇచ్చి ఉండొచ్చు, వేలు ఇచ్చి ఉండొచ్చు. నువ్వు ఆయన ఏదో ఒక ఆలయ యొక్క నిర్వహణకు, ఆలయ బాధ్యతలు చేసేవారికి జీతాల కొరకు ఏదో ఇవ్వాల్సి వస్తుంది. మనం హుండీలో వేస్తే కానుకలే కదా అందరూ భక్తులకు, అక్కడ పనిచేసే వాళ్ళందరికీ జీతం ఇవ్వాలి. కనుక నువ్వు 3 రూపాయలు వేసి నేను 30 లక్షలు వేసినట్టుగా బాధపడిపోతాను బయటకు వచ్చి. భగవంతుడికి ఖర్చు పెట్టింది, భార్యకు ఖర్చు పెట్టిన దాన్ని ఏ మగాడు కూడా లెక్క పెట్టకూడదు, ఆలోచించకూడదు. ఎందుకు? భార్యని సరైన చేస్తుంది కనుక ఖర్చు పెట్టింది లెక్క పెట్టకూడదు. అదేవిధంగా భగవంతుడి అనుగ్రహం ఎంత ఉంటుందో అంత ఉంటుంది. నువ్వు ఖర్చు పెడితే ఎట్లా భగవంతుడికి నేను ఖర్చు పెట్టినానని? భగవంతుడు అన్నీ నీకు ఆయన ఇస్తుంటే ఆయనది మరి ఇది ఆయనకి ఇచ్చేదానికి ఏం మనకు బాధ? సరే, ఏదో ఇలా ఉంటుంది కానీ కాబట్టి మనం చెప్పుకుంటుంటే ఎంతనా చెప్పుకోవచ్చు. ఇలా ఆరాధించు, భగవంతుడి అనుగ్రహం నీకు కలుగుతుంది, నీ సమస్యలన్నీ పోగొడతాడు అని చెప్పగానే ఆ వ్యక్తి నమస్కరించి, అర్థమైంది గురువుగారు, అర్థమే అయిందా అని అడిగాడు గురువుగారు. అర్థము అంటే సగం కాదు కదా గురుగారు, పూర్తిగా అర్థమైపోయింది, నాలో జీర్ణించుకుపోయింది. గోవింద ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు.